ముందుగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఈరోజు జరిగిన తీరు కనుక చూస్తే తెలంగాణ సమాజంలో ప్రజలందరికీ ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. అదేంటంటే ఒక ఉప ఎన్నిక కోసము, ఒక జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కోసము ముఖ్యమంత్రితో సహా పదహారు మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, పోలీసులు, ఎలక్షన్ కమిషను చేసినటువంటి మొత్తం కుట్రలో భాగమే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓటమి. దీనికి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ కానీ కార్యకర్తలు కానీ ఓటమికి కుంగిపోయేది లేదు, గెలుపుకు పొంగిపోయేది లేదు. రాబోయే భవిష్యత్తు బీఆర్ఎస్దే. గతంలో కూడా అనేక ఉప ఎన్నికలు జరిగినాయి. మునుగోడు, హుజురాబాదు జరిగినప్పుడు కూడా కేసీఆర్ గారు ఏ ఉప ఎన్నికను కూడా ముఖ్యమంత్రిగా ఛాలెంజ్ తీసుకోలేదు. అయినా నెక్స్ట్ తరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఓడిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు ఒక ఉప ఎన్నిక గెలిచినంత మాత్రాన భవిష్యత్తు మాదే అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సంబరాలు ఏదైతే టపాకులు కాల్చుకుంటుందో మీ యొక్క బండారము మూడేళ్లలో బయటపడుతుంది. కాబట్టి మీరు ఈ ఉప ఎన్నిక గెలిచేంత మాత్రాల రాబోయే ప్రభుత్వం మీది కాదు, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ లోపల జూబ్లీ హిల్స్ కోసం, మాగంటి సునీత గారి కోసం, బీఆర్ఎస్ పార్టీ కోసం బీజేపీ, కాంగ్రెసు, ఎంఐఎం కుమ్మక్కయి ఈరోజు ఎలక్షన్ కమిషన్ పోలీసులు కలిపి ఈరోజు మనం అక్కడ జరిగిందంతా కూడా మీడియాలో కానీ సోషల్ మీడియాలో చూసాం. ఎం బీజేపీ పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి హిందుత్వం కానీ ఓటు బ్యాంకును కూడా ఈరోజు బొంద పెట్టుకొని సమాధి చేసుకొని ఓటు చీలిపోకుండా, అపోజిషన్ కూడా చీలిపోకుండా వాళ్ళ బలాన్ని తగ్గించుకొని ఈరోజు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, మొత్తం ఆ ఓటునంతా కూడా కాంగ్రెస్కు ట్రాన్స్ఫర్ చేసి ఈరోజు గెలిపించుకోవడం జరిగింది. ఢిల్లీలో కాంగ్రెస్ బీజేపీ కుస్తీ అయినా తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డికి బీజేపీకి చాలా బలమైన బంధం ఉంది. ఈ రెండు బంధాలకు మధ్యలో ఫెవికోల్గా ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఈరోజు బీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అని చెప్పుకుంటా ఉన్నారు. ఈరోజు ఒక ఉప ఎన్నిక గెలిచినందుకు జూబ్లీహిల్స్లో సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ ఒక జాతీయ పార్టీగా ఈరోజు బీహార్లో ఈరోజు అరవై స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేసి ఆరు స్థానాలు కూడా రానటువంటి పరిస్థితి ఈరోజు మీరు ముఖం మీద పెట్టుకుంటారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా జాతీయ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి ప్రస్తుత పార్టీ. కానీ ఈరోజు బీహార్లో ఈరోజు నితీష్ కుమార్ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి లేకపోతే సపరేట్ నీ బీజేపీ నీ జెండా ఏడుంటుందో నువ్వు తెలుసుకో. దేశంలో మీరు జాతీయ పార్టీలైనా తెలంగాణలో మాత్రం ఈరోజు ఎంఐఎం, బీజేపీ, కాంగ్రెస్ ఇక్కడ కలిసినా, అక్కడ బీజేపీ అందరు పొత్తు కలిసిన ఎన్ని పార్టీలు, మూడు పార్టీలు కాదు ముప్పై పార్టీలు వచ్చినా తెలంగాణలో one nine one only only B R S K C R రాబోయే కాలంలో జెండా ఎగరేస్తుంది. మీ తప్పులను, మీ అక్రమాలను, మీరు ఇచ్చిన హామీలను, మీ గ్యారంటీలను ప్రజలను తీసుకెళ్లి రాబోయే ఫైనల్ లోపలనే, రిఫరెండం లోపలనే బీఆర్ఎస్ చెత్త చాటుతామని చెప్పేసి హెచ్చరిస్తూ, కార్యకర్తలు ఎవరు అధైర్యపడేది లేదు, ఎవరు కుంగిపోయేది లేదు. భవిష్యత్తు మనదే, భరోసా మనదే. కాబట్టి ఖచ్చితంగా రాబోయే మూడేళ్లలో వికారాబాద్ గడ్డలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై కేసీఆర్, జై తెలంగాణ, జై ఆనందన్న.